ఈ బడ్జెట్లో కూటమి ప్రభుత్వం ప్రజారోగ్యానికి పెద్దపీట వేసింది. వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖకు పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు కేటాయిస్తూ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పద్దు ప్రవేశపెట్టారు. ప్రతి కుటుంబానికి నాణ్యమైన వైద్య సేవలు అందించేలా ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని ఈ ఏడాదిలోనే అమలు తెస్తామని వెల్లడించారు.
ఆరోగ్య రంగం గత ప్రభుత్వ పాలనలో ఆరోగ్య రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన విషయాన్ని మనం చూసాం అధ్యక్ష. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలను వారసత్వంగా ఇచ్చారు అధ్యక్ష. దీనిలో పదహారు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలను చెల్లించి తిరిగి గాడిలో పెట్టేటువంటి ప్రయత్నాలు ప్రారంభించాం. నిర్లక్ష్యానికి గురైన వైద్యారోగ్య రంగాన్ని గాడిలో పెట్టడమే కాకుండా ఈ శాఖకు సంబంధించి ప్రజారోగ్యానికి సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇప్పటికే ఉన్న ఎన్టీఆర్ వైద్య సేవ పథకానికి తోడుగా ప్రతి కుటుంబానికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు పేద మధ్యతరగతి ప్రజలకు ఆసుపత్రులకు వెళ్లిన వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా కార్పొరేట్ వైద్యం అందేలా పథకాన్ని రూపొందించాం. దీనిలో భాగంగా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు మా ప్రభుత్వం ప్రణాళికలు చేపట్టింది. ఈ ఏడాదిలోనే ఈ పథకాన్ని అమల్లోకి తేనున్నాం. దీంతో పాటు ఆసుపత్రుల్లో మందుల సరఫరా, మెరుగైన వైద్య సేవలు, పారిశుద్ధ్యం వంటివి ఇప్పటికే చేపడుతున్నాం అధ్యక్ష. ఆర్థిక సంవ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు వేల కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను అధ్యక్ష.